వేళ్ళని రెండింటిని ఇలా కలిపి ఉంచాలి. కలిపి ప్రశాంతంగా ఉంచాలి. మీ లోపలికి వచ్చి వెళ్ళే ఈ శ్వాసని గమనిస్తూ కూర్చోండి. మనకు రాలే. మీరు ఈ శ్వాసను గమనించే కొద్దీ మీ ఆలోచనలు లోపలి నుంచి బయటికి వెళ్ళిపోతున్నాయి, బయటికి వెళ్ళిపోతున్నాయి. మీ ఆలోచనలన్నీ బయటికి వెళ్ళిపోతున్నాయి. ఈ సరికాని ఆలోచనలు బయటికి వదిలిపెట్టాలంటే ఒకే ఒక్క మార్గం ధ్యానం. ఈ శ్వాసను గమనించే కొద్దీ మీ ఆలోచనలన్నీ బయటికి వెళ్ళిపోయి మీ లోపలున్నటువంటి సరికానివన్నీ బయటికి వెళ్ళిపోయిన తర్వాత మీరు మొదట చాలా ఆరోగ్యంగా తయారవుతారు. సంపూర్ణమైన ఆరోగ్యాన్ని పొందుతారు. మానసిక ప్రశాంతత దొరుకుతుంది. చాలా హాయిగా ఉంటారు. ఇదివరకటి పరిస్థితి పూర్తిగా మారిపోయి చాలా ధైర్యంగా ఉంటారు. ఇదివరకు సతమతమైపోయి అయోమయ స్థితిలో నుంచి ధైర్యంగా నేను సాధించగలను, నేను ముందుకు వెళ్ళగలను అనే పరిపూర్ణమైన స్థితి మీకు వచ్చేస్తుంది. కాబట్టి ధ్యానం వల్ల ఎంతో ఉపయోగం, ఎంతో లాభం, చాలా ఉపయోగాలు ఉన్నాయి, చాలా మేలు కలుగుతుంది. సంపూర్ణ ఆరోగ్యం, మానసిక ప్రశాంతత, ఆధ్యాత్మికంగా కూడా మీరు ముందుకు వెళ్ళే స్థితికి చేరుకుంటారు. ధ్యానం మొదలుపెట్టిన తర్వాత వెనక్కి వెళ్ళి ఆలోచించాలన్నా కానీ అంటే అక్కడేమీ ఉండట్లేదు సార్, పూర్తిగా వెళ్ళిపోయింది, పూర్తిగా పాజిటివ్గా తయారైపోయాం, ఏ ఆలోచన వచ్చినా పాజిటివ్గానే చేస్తున్నాం, అంతా మంచిగానే జరుగుతుంది, ఇప్పుడు సాధించగలం, ఏదైనా సరే ఖచ్చితంగా మేము ముందుకెళ్తాం, మాకు ఆ ధైర్యం వచ్చేసింది. స్థితి ఎలా వస్తుంది? కేవలం మీరు చేసే ఈ సాధన వల్ల మాత్రమే వస్తుంది. ఆనందమయమైన సంతోషకరమైన జీవితాన్ని పొందుతున్నాం. ప్రతిరోజు క్రమం తప్పకుండా సాధన చేయండి, ధ్యానం చేయండి, మీరు ఉన్నత స్థితికి చేరుకు.